ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పలు గ్రామాల్లో కుంటలు, చెరువులు పొంగి పొర్లుతున్న, ఉధృతంగా ప్రవహిస్తున్న వాగుల వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడింది. నేటి తెల్లవారుజాము నుంచి భారీగా వర్షం పడటంతో జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాలు కుంటలు, చెరువుల్లోకి నీరు వచ్చి చేరింది. కొన్ని చోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జిల్లా కేంద్రమైన సిరిసిల్లలో భారీ వర్షపాతం నమోదు కాగా ఎక్కడ చూసినా నీటి ప్రవాహమే కనిపించింది. సిరిసిల్ల పాత బస్టాండ్ సమీపంలో భారీగా వరద నీరు వచ్చి చేరడంతో పాదచారులు, వాహనదారులు ఇబ్బందులకు గురయ్యారు. సిరిసిల్ల పట్టణంలోని లోతట్టు ప్రాంతాలైన అశోక్ నగర్, అనంతనగర్, సంజీవయ్య నగర్, వాసవి నగర్, శ్రీనగర్ కాలనీ, శాంతినగర్ ప్రాంతాలు జలదిగ్బంధమయ్యాయి. ప్రజలెవరూ బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. సిరిసిల్ల పాత బస్టాండ్ నుంచి కొత్త చెరువు వరకు దారి పొడవునా భారీగా నీరు నిలిచి ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. సిరిసిల్ల పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. చిన్న బోనాలు, రాజీవ్ నగర్, చంద్రంపేట, సిరిసిల్ల చెరువుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతూ ఉండడంతో సిరిసిల్ల చెరువు గేట్లు ఎత్తే పరిస్థితి నెలకొంది. ఉదార కాలువ నుంచి వరద నీరు భారీగా రావడంతో నీరంతా సిరిసిల్ల పాత బస్టాండ్ సమీపంలో నిలిచిపోయాయి. దీంతో ట్రాఫిక్ అంతరాయం భారీగా ఏర్పడింది. ఇటీవలే మున్సిపల్ అధికారులు ప్రధాన మురికి కాలువను శుభ్రం చేసినప్పటికీ నీరు అందులో నుంచి వెళ్లకపోవడంతో రోడ్లపై నుంచి పొంగి ప్రవహించింది. ఇరవై నాలుగు గంటలుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షంతో నేటి సాయంత్రం నుంచి శ్రీనగర్ కాలనీ, శాంతినగర్ ప్రాంతాల్లోకి వరద నీరు ఉధృతంగా వచ్చి చేరుతోంది. దీంతో కొందరు ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరిందని ఇప్పటికే అధికారులు ఆ కాలనీ వాసులను అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు నమోదు కానున్న నేపథ్యంలో పాఠశాలలకు రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. నేపథ్యంలో సిరిసిల్ల పట్టణ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ఏ క్షణమైనా ఏవైనా ఇబ్బందులకు గురైతే వెంటనే అధికారిక సమాచారం ఇవ్వాలని సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి ఓ ప్రకటనలో కోరారు. మరోవైపు స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి కేటీ రామారావు ఫోన్ ద్వారా భారీ వర్షాల నేపథ్యంలో నెలకొన్న పరిస్థితులపై అధికారులతో మాట్లాడి తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించినట్టుగా సమాచారం.
పనికొత్తదారా మాకు?
ఇక్కడ మధ్యలో కొనక ఇక్కడ చేంజింగ్ లేదా కార్లు వస్తున్నాం మధ్యలో.
కూర్చుని ఇట్లా ఇట్లా ఇంకో అటు పైకి కనబడ్డది. ఇంకొంచెం పైకి రూట్లో ఏదైనా బోర్డు కనబడాలి.
ఇంకా వచ్చినట్టు మధ్యలో పోతాం వెంబడే పోయింది.
ఒకటే లెవెల్లో పడుతుంది. కిందికి డౌన్ చేయడం బోర్డులు అది బోర్డు కనబడదు. దుకాణం బోర్డులు కనబడాలి. ఇది ఎక్కడ ఏరియా?
ఇక్కడ తీసుకోలేవు, ఇంకా సూపర్ వస్తుంది.
అది తీసుకుంటా.
ఆ నుంచి ఇట్లా కింది పెట్టింది.
మామూలు లేదు.
తంగళ్లపల్లి మండలంలోని పలు గ్రామాల్లో ఈరోజు భారీ వర్షం సందర్భంగా వాగులు, చెరువులను జిల్లా కాంగ్రెస్ ఫిషరీస్ ప్రధాన కార్యదర్శి చెన్నమనేని ప్రశాంత్ సందర్శించారు. భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులెవరూ చేపలు పట్టడానికి వెళ్లొద్దని సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో తంగళ్లపల్లి మండలంలో పలు గ్రామాల్లో చెరువులు, వాగులు పొంగి పొర్లుతూ ఉండగా జిల్లా కాంగ్రెస్ ఫిషరీస్ ప్రధాన కార్యదర్శి చెన్నమనేని ప్రశాంత్ నీటి ఉధృతి ఎక్కువగా ఉన్నందున చేపల వేటకెవరూ మత్స్యకారులు వెళ్లొద్దని సూచించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పాత ఇల్లు కూలిపోయే ప్రమాదం ఉన్నందున ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించారు.
మిర్చి नहीं आता ఇట్లా ఇట్లా కొత్త మిర్చి
ఇక్కడ దాకా
నేను అనుకొని ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి జరుపుతున్నాను.
వస్తుందా?
ఇది కొంచెం అయిపోయింది. ఇగో గాడి పెట్టి తమ్ముడు ఎట్లయితే ఇగో.
ఇదే పెడతా. జిల్లా జిల్లా ప్రజలకు మరియు మండల కేంద్ర ప్రజలకు తెలియని ఏమనగా, గత కురుస్తున్న భారీ వర్షాల నేపథ్య కారణంగా మత్స్యకారులు తగు జాగ్రత్తలు పాటించాలి. చేపల వేటకు వెళ్ళేటప్పుడు లైఫ్ జాకెట్ తప్పనిసరిగా వాడాలి. అయితే తప్ప బయటకు వెళ్ళరాదు. శిథిలా శిథిలాస్తుల చేరిన ఇల్లులు ఉన్నవారు గవర్నమెంట్ బిల్డింగ్లోకి
ఈ వర్షం.
మీ వర్షాల వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే తప్పనిసరిగా అధికారులను సంప్రదించాలి. విద్యుత్ శా విద్యుత్ శాఖ మరియు ఆరోగ్య శాఖ మరియు పోలీస్ పోలీస్ వారు మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. వారిని మీరు తప్పనిసరిగా సంప్రదించాలి. వర్షాల కారణంగా ఏ మత్స్యకారులు కానీ తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. పిల్లలు, పెద్దవారు ఎవరైనా సరే ఇనుప స్తంభాలను తాకరాదు. మరియు బట్టలు ఆరబెట్టేటప్పుడు వైర్లకు దగ్గరగా ఆరబెట్ ఆరబెట్టరాదు.
జిల్లాలో శనివారం రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్న దృష్ట్యా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో ఆదివారం సిరిసిల్ల పట్టణం పాత బస్టాండ్, వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలోని బ్రిడ్జి వద్ద నక్కవాగు వరద ప్రభావిత ప్రాంతాలను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్లు, స్థానిక ప్రజా ప్రతినిధులు, రెవెన్యూ, పోలీసు విభాగాల అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించారు. సిరిసిల్ల పట్టణంలోని సంజీవయ్య నగర్ కమాన్ వద్ద నిలిచి ఉన్న వరద నీటిని పరిశీలించి వరద రోడ్డుపైకి రాకుండా చేపట్టాల్సిన ప్రత్యామ్నాయ చర్యలపై కలెక్టర్ మున్సిపల్ అధికారులను అడిగి ఆరా తీశారు. వరద నీరు నిల్వ ఉండకుండా ఏ విధమైన చర్యలు చేపట్టవచ్చో ప్రణాళిక రూపొందించాలని సూచించారు. వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో బ్రిడ్జి వద్ద నక్కవాగు వరద ప్రవాహాన్ని పరిశీలించారు. వరద ప్రవాహం ఎక్కువగా ఉన్న దృష్ట్యా ప్రయాణికులు వాగు దాటేందుకు ప్రయత్నించొద్దని సూచించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఇళ్ల నుంచి అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. లోతట్టు ప్రాంతాలు, చెరువులు, వాగుల వరద ప్రవాహాలు అధికారులు ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండాలని ఆదేశించారు. వరద ప్రవాహం ఎక్కువ ఉన్న చోట రవాణా జరగకుండా బ్యారికేడింగ్ చేయాలన్నారు. క్షేత్రస్థాయిలో ఆస్తి, పంట నష్టాలు తదితర వివరాలను యంత్రాంగానికి తెలపడం కోసం ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ పర్యటనలో Sircilla municipal commissioner Mirza Fasahat Ali Baig, tahsildar Sharif Mohiuddin, E E Prasad తదితరులున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షాల వల్ల ఎవరైనా ఇబ్బందులకు గురైతే వెంటనే సమాచారం అందించాలని సిరిసిల్ల రమేష్ కోరారు. ఇల్లంతకుంట మండలంలోని నందికొట్కూరు, నర్సక్కపేట, జవారీపేటతో పాటు పలు గ్రామాల్లో ఆర్డీఓ రమేష్ పర్యటించారు. అనంతరం ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, మీకు అధికారులు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఆర్డీఓ రమేష్ వెంట ఎంఆర్ఓ ఫారూక్, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు. మండలంలోని రేపాక గ్రామ జమా మసీద్ కు సంబంధించి ప్రహారీ గోడ వర్షానికి నేలమట్టమైంది. స్థానిక ఎమ్మెల్యే స్పందించి ప్రహారీ గోడ నిర్మాణానికి కృషి చేయాలని మస్జిద్ కమిటీ సభ్యుడు మహమ్మద్ యూసుఫ్ అలీ కోరారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో ఇల్లంతకుంట మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాజీ ఎంపీపీ గుడిసె ఐలయ్య విజ్ఞప్తి చేశారు. అవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని, పాత ఇళ్లలో నివాసం ఉండరాదని సూచించారు. కరెంటు స్తంభాలకు దూరంగా ఉండాలని, చెట్ల కింద ఉండరాదని కోరారు. ఏవైనా ఇబ్బందులుంటే అధికారులకు వెంటనే సమాచారం అందించాలన్నారు. ఉధృతంగా ప్రవహిస్తున్న వరదకు నీటి వద్ద యువకులు సెల్ఫీలు దిగే ప్రయత్నం చేయరాదని సూచించారు.
కురిసిన భారీ వర్షానికి మా జామా మసీద్ ముందున్న ప్రహరీ గోడ కూలిపోయింది. కావున మాకు మసీదులకు రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కానీ అధికారులు కానీ తక్షణం స్పందించి ఆ గోడకు సంబంధించి ఏదైనా మాకు సహాయం చేయగలరని మా జామా మసీద్ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాం.
ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ గత మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు మరి దేశవ్యాప్తంగా పడుతున్న సందర్భంలో అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు, మహిళలు మరి అందరూ కూడా ఇంటి నుండి బయటకు వెళ్లకుండా, మరి అదేవిధంగా కరెంటు స్తంభాలు ఉంటాయి కనుక కరెంటు స్తంభాలకు ఆనుకొని ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఇంటిలోనే ఉండి ఈ నాలుగైదు రోజులు మరి ఎటు బయటకు రాకుండా వారు జాగ్రత్త తీసుకున్నట్లయితే మరి ప్రాణ నష్టం కానీ ఏది జరగకుండా ఉంటుంది. కాబట్టి మండల ప్రజలందరూ కూడా మరి ఈ చిన్న అవకాశాన్ని ఏది కూడా మరి మనం ఆలోచన చేయకుండా ఎంత ఇంపార్టెంట్ పనున్నా కూడా బయటకు వెళ్లకుండా ఇంటిలోనే ఉండి వారి రక్షణ వారు చూసుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంది కనుక, అదే కాకుండా ఏమవుతుంది లే కొద్దిగానే నీళ్ళు వస్తున్నాయి, మరి వాగులకెళ్ళి కారు వెళ్తుంది, బండి వెళ్తుంది అనే ప్రమాదం నుంచి మరి కొట్టుకపోతా ఉన్నారు చాలామంది కూడా. అది కూడా గమనించవలసిందిగా మండల ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యం వల్లే సిరిసిల్ల పట్టణ ప్రధాన కేంద్రమైన పాత బస్టాండ్లో వరద నీరు నిల్వ ఉందని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఆరోపించారు. భారీ వర్షాల నేపథ్యంలో సిరిసిల్ల పట్టణంలో కురుస్తున్న వర్షానికి రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరగా Sircilla Congress party incharge K K Mahender Reddy వరద ఉధృతిని పరిశీలించారు. సిరిసిల్ల పాత బస్టాండ్లో భారీ వర్షానికి నిలిచిపోయిన నీటిని అక్కడి ప్రజలు పడుతున్న ఇబ్బందులను కేకే అడిగి తెలుసుకున్నారు. కేకే మహేందర్ రెడ్డి జిల్లా అధికారులతో కలిసి పాత బస్టాండ్ ప్రాంతాన్ని పరిశీలించారు. ముఖ్యంగా సంజీవనగర్ చౌరస్తా వద్ద నీటి ఉధృతిని పరిశీలించి నీటిని మళ్లించేందుకు అలాగే ప్రజలు ఇబ్బందులు పడకుండా చూసేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. అనంతరం కేకే మహేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యం వల్లే సిరిసిల్ల పట్టణం జలదిగ్బంధంలో ఉండిపోయిందన్నారు. కమిషన్లకు కక్కుర్తిపడి అవసరం లేకుండా కల్వర్ట్లు నిర్మించి నీరు ఎటూ పోకుండా రోడ్లపైకి వచ్చేలా చేశారని ఆరోపించారు. రానున్న రోజుల్లో పాత బస్టాండ్ ప్రాంతంలో నీరు నిల్వ లేకుండా ఉండేలా మున్సిపల్ వారి నుంచి ఎస్టిమేషన్లు సిద్ధం చేయనున్నట్టు తెలిపారు.
ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం వల్ల సిరిసిల్ల పట్టణం మొత్తం కూడా కొండనాలక కొండనాలకకు మందేస్తే ఉన్ననాలక పోయినట్టు ఏదైతే ఈ సంజీవయ్య నగర్ ప్రాంతంలో ఇక్కడ కట్టిన నలభై లక్షలు వెచ్చించి ఆ రోజు ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా ఆ నాలా ఆ యొక్క నాలా పనిచేయదు, అటువైపు కట్టండి, ఆ కట్టప్పుడు కూడా కేవలం తన డబ్బును దోచుకోవడమే ధ్యేయంగా అప్పటి కాంట్రాక్టర్ను పురమాయించి కేవలం నలభై లక్షల రూపాయలు దోచుకున్నారే తప్ప దానివల్ల ఈ సంజీవయ్య నగర్ ప్రాంతానికి ఎటువంటి ప్రయోజనం ఒనగూరింది లేదు. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడా వర్షాకాలం మొదలైంది కాబట్టి మళ్ళీ కూడా సిరిసిల్ల ప్రాంత ప్రజలు ఏదైతే సంజీవ నగర్ కానీ శాంతినగర్ కానీ వాటన్నింటిని కూడా వాళ్ళు బిక్కు బిక్కుమంటూ ఎదురు చూస్తుండ్రు. యథావిధిగా మళ్ళీ ఈ సంవత్సరం కూడా వరుణదేవుడు కరుణించడం వల్ల ఈరోజు మళ్ళీ సంజీవయ్య నగర్కు వరద వచ్చింది. తప్పకుండా ఆ వరదను కంట్రోల్ చేయడానికి పరి ఇవాళ అందులో భాగంగానే అధికారులను కూడా పురమాయించి ఎప్పటికప్పుడు నీరును తోడివేసే విధంగా కమిషనర్ కలెక్టర్ గారు కమి కలెక్టర్ గారు వచ్చి సందర్శించి కమిషనర్ గారిని, మున్సిపల్ సిబ్బందిని, అలాగే పోలీస్ శాఖ వారిని కూడా అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని చెప్పి ఇరిగేషన్ అధికారులను కూడా ఇవాళ వారు ఆదేశించడం జరిగింది. అట్లనే ఇమ్మీడియట్గా ఏదైతే తాత్కాలికంగా అదే మాదిరిగా ఇక్కడ ఉపశమనం చేయడానికి అక్కడ ఇమ్మీడియట్గా మున్సిపల్ కమిషనర్ గారిని ఆదేశించి దానికి కావాల్సిన ప్రతిపాదనలు తయారు చేసి సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. ప్రభుత్వ పరంగా దాన్ని వర్క్ చేసి త్వరలోనే దానికి కావాల్సిన ముప్పై లక్షల నలభై లక్షల మేము వెచ్చించి ఈ ప్రాంత ప్రజలకు శాశ్వతంగా పరిష్కారం చేసే దిశగా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.